అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ Chinnababu Sunkavalli. నేను రోబోటిక్ Cancer Surgeon గా హైదరాబాద్ లో పనిచేస్తూ ఉంటున్నాను. ఈ రోజున ఓరల్ క్యాన్సర్స్ ని మనం ఎలాగూ తెలుసుకోగలం, ఎలాగూ స్క్రీనింగ్ చేసుకోగల విషయాన్ని మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. సో ఓరల్ క్యాన్సర్స్ మన దేశంలో సర్వసాధారణంగా పురుషుల్లో కనబడేటువంటి క్యాన్సర్, స్త్రీల్లో కూడా ఇది ఎక్కువ అవుతుంది. కానీ number one cancer in men oral cancer మనం చూస్తూ ఉంటున్నాం. కాబట్టి దీన్ని మనం ఎలాగూ అరికట్టాలి, ఎలాగూ ముంజాగ్రత్తలు తీసుకోవాలని తెలుసుకోవడం చాలా మంచిది. ముఖ్యంగా ఓరల్ క్యాన్సర్స్ ఎందుకు వస్తాయి అంటే పొగాకు సేవించడం, పొగాకు నవలడము, పొగాకు త్రాగడం, దీనివల్ల ఇక ఓరల్ క్యాన్సర్ యొక్క సంఖ్య మన దేశంలో ఎక్కువగా ఉంది. రెండోదిగా చూసినట్లయితే మరి కొన్ని ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా, H P V human papilloma virus infection వల్ల కూడా ఈ యొక్క రిస్క్ పెరుగుతుంది. మరి అధికంగా మద్యం సేవించడం వల్ల ఈ యొక్క ఓరల్ క్యాన్సర్ సంఖ్య అనేది ఎక్కువగా మనం చూస్తూ ఉంటున్నాం. సో ఓరల్ క్యాన్సర్ ఎలాగ ముందుగా తెలుసుకోగలం, ఎక్కడ ఉంటుంది అంటే మీ యొక్క నోటిలో ఎర్రని ఒక ప్యాచ్ కనబడినట్లయితే లేక తెల్లని ప్యాచ్ కనబడినట్లయితే దాన్ని నెగ్లెక్ట్ చేయకండి. అలాగనే ఎలాంటి మరి చిన్న మచ్చ కానీ లేకుంటే ఒక పుండు అయింది, ఆ పుండు మానటం లేదు అనుకున్నట్లయితే వెంటనే మీరు డాక్టర్ సంప్రదించండి. అంటే నాన్ హీలింగ్ అల్సర్ అంటాం, మానని పుండు, నాలుకలో కావచ్చు, లేకుంటే దవడలో కావచ్చు, నోట్లో ఎక్కడైనా కూడా మానని పుండు ఉంటే వెంటనే డాక్టర్ సంప్రదించండి. సో అది మాత్రం కాదు, మరి మీకు ఇంకా కొన్ని సిమ్టమ్స్ చెప్పాలి అంటే దవడలో ఎలాంటి వాపు వచ్చినా, ఎలాంటి మానని పుండు ఉన్నా, అలాగనే మరి రెడ్ ప్యాచ్ కానీ వైట్ ప్యాచ్ కానీ కనబడినా, లేక చెవులో సెన్సేషన్ తగ్గింది, లేక చెవులో నొప్పి ఎక్కువగా వస్తూ ఉంది, లేకుంటే దవడలో వాపు వచ్చింది, లేకుంటే మరి ఇంకా మీ యొక్క నోటిలో ఎలాంటి గడ్డలు కానీ వాపు కానీ కనబడినట్లయితే వెంటనే మీరు మీ యొక్క Surgical Oncologist లేక Cancer Surgeon మీరు సంప్రదించండి. తర్వాత ఈ యొక్క సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఎలా చేసుకోవచ్చు, ఓరల్ క్యాన్సర్ని మనం సొంతంగా ఎలాగూ పరీక్ష చేసుకుని దాని గురించి జాగ్రత్తగా ఉండవచ్చు అని ఒక నిమిషంలో మీకు చెప్తాను. ఆ మీ దగ్గర మరి ఒక మంచి టార్చ్ లైట్ దగ్గర పెట్టుకునండి. నెలకు ఒకసారి స్వీయ పరీక్ష చేసుకుంటే సరిపోతుంది. మీరు మిర్రర్ ముందు నిలబడినట్లయితే మీ యొక్క నోరుని తెరిచి ఒక టార్చ్ లైట్ వేసుకుని మీ యొక్క లిప్స్ని అంటే పెదాలని బయట భాగాన్ని ఫస్ట్ చూసుకోండి. ఎలాంటి మచ్చలైనా కనబడుతున్నాయా, ఎర్ర మచ్చ కానీ తెల్ల మచ్చ కానీ కనబడుతుందా, లేక ఎలాంటి పుండు కనబడుతుందా అనేది ఒకసారి చూసుకోవాలి. సో లిప్స్ పెదవు యొక్క బయట ప్రదేశాన్ని, అలాగనే పెదవు యొక్క లోపల భాగాన్ని అంటే inner surface inner surface of the lips అనమాట, అది చూసుకోవాలి. అలాగనే మరి నోటి యొక్క లోపలి భాగం అంటే ఆ చీక్ అంటాం, ఈ యొక్క చీక్ యొక్క లోపల భాగాన్ని రెండు వైపులా కూడా చూసుకోవాలి, దవడను చూసుకోవాలి. అలాగనే మరి నాలుక బయటికి పెట్టి అంటే టంగ్ ని బయటికి పెట్టి ఆ నాలుక యొక్క పై భాగము, పక్కని భాగము, తర్వాత క్రింద భాగంలో ఎలాంటి మార్పులు ఉన్నాయా అని మీరు ఒక టార్చ్ లైట్ వేసి ఒక అద్దం ముందు నిలబడి చూసుకుంటే సరిపోతుంది. అదైన తర్వాత నాలుక లోపల పెట్టుకున్న తర్వాత దవడ యొక్క పై భాగంలో అంటే ప్యాలెట్ అంటాం, హార్డ్ ప్యాలెట్, సాఫ్ట్ ప్యాలెట్, దాని పైన కూడా టార్చ్ లైట్ వేసుకుని మీరు ఏదైనా మార్పులు ఉన్నాయని చూసుకోవచ్చు. సో ఇది చాలా సింపుల్ పరీక్ష, భయపడక్కర్లేదు, ఆందోళన చెందవలసిన అవసరం లేదు. కానీ ఎలాంటి మార్పులు ఉన్నట్లయితే వెంటనే మీరు మీ డాక్టర్ సంప్రదించండి.